హలో మావా బ్రోస్, ఎలా ఉన్నారు? ఆలోకే welcome to Harsha voice. నిన్న హరిహర వీరమల్లు మూవీ అయితే రిలీజ్ అయింది భయ్య. అన్ని చోట్ల మిక్స్డ్ టాక్ని సొంతం చేసుకుంది. అయితే ఈ మూవీ డే వన్ ఎంత కలెక్ట్ చేస్తుందా అని అందరూ ఈగర్గా వెయిట్ చేశారు. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అయితే డే వన్ నూట యాభై నుండి రెండు వందల కోట్ల వరకు కలెక్ట్ చేస్తుందని చాలా కాన్ఫిడెంట్గా చెప్పారు. అంతేకాదు, పుష్ప టూ డే వన్ని కూడా బ్రేక్ చేస్తుందని చెప్పుకొచ్చారు. కానీ వాళ్ళు అనుకున్నదైతే జరగలేదు భయ్యా. ఈ మూవీ డే వన్ కేవలం తొంభై ఐదు కోట్ల గ్రాస్ మాత్రమే కలెక్ట్ చేసింది. ఇది పవర్ స్టార్ కెరీర్లోనే డే వన్ హైయెస్ట్ ఓపెనింగ్ గ్రాసర్గా నిలిచిపోయింది. కానీ ఫ్యాన్స్ అనుకున్నట్టుగా పుష్ప టూ డే వన్ని దాటలేకపోయింది. కనీసం పుష్ప టూ డే వన్ దరిదాపుల్లోకి కూడా రాలేకపోయింది. అయితే హరిహర వీరమల్లు బడ్జెట్ వచ్చేసి రెండు వందల యాభై కోట్లు. మొదటి రోజే ఫార్టీ పర్సెంట్ వరకు రికవరీ చేసింది కాబట్టి వన్ వీక్లో బ్రేక్ ఈవెన్ అవ్వటం పక్కాగా కనిపిస్తుంది. మరి ఈ మూవీ లాంగ్ రన్లో ఎంతవరకు కలెక్ట్ చేస్తుందో కింద కామెంట్లో చెప్పండి.
అయితే లాక్కొట్టండి.